మనం చూద్దామా? 144వ కీర్తన ఆఖరి వచనాన్ని మనం గమనిస్తే 15వ వచనం, ఎట్టి స్థితి గలవారు ధన్యులు. ఇంతకీ ఎట్టి స్థితి గలవారు? యెహోవాను తమకు దేవునిగా కలిగిన జనులు ధన్యులు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇట్టి స్థితి గలవారు ధన్యులు. ఎట్టి స్థితి అని అంటే ఎవరైతే యెహోవాను తమకు దేవునిగా చేసుకుంటారో వారే నిజమైన ధన్యులు. హల్లెలూయా. పెద్ద పెద్ద ప్యాలెస్లు, బిల్డింగులు ఉంటే వాళ్ళు ధనవంతులు లేదా వాళ్ళు అదృష్టవంతులు అని బైబిల్ చెప్పలా. BMW కార్లు తిరుగుతున్నటువంటి వాళ్ళు ధన్యులు అని బైబిల్ చెప్పలేదు. ఏమండి, వెండి బంగారం ఎంతో ఆస్తి పాస్తులు కలిగినటువంటి వారు ధన్యులు, అదృష్టవంతులు అని వాక్యం చెప్పడం లేదు. కానీ ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయిస్తారో, ఎవరైతే దేవుణ్ణి నమ్ముకుంటారో, తమకు దేవునిగా చేసుకుంటారో ఇట్టి స్థితి గలవారు ధన్యులు. హల్లెలూయా.